ఏమండి, ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉండాలి, దేవుని ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి, ఇతరులకు సహాయం చేయాలి, ఇతరులకు మరి మేలు చేయాలి, వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే మరి క్షమించాలి, ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదవాలి, మరి దేవునికి మరి కానుకలు ఇవ్వాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిందే కదండి. గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలు ఏమో మర్చిపోతున్నాం, మర్చిపోవాల్సిన విషయాలు ఉంటాయి కొన్ని. ఏం చెప్పమంటారా? ఆమె నన్ను 4 సంవత్సరాల క్రితం ఒక మాట అంది తెలుసా నిన్ను? అంటే 4 సంవత్సరాల క్రితం అన్న మాట ఎప్పటికీ గుర్తుపెట్టుకుందా? మర్చిపోవా? బాప్తిసం పొందింది 3 సార్లు. నన్ను అనవసరంగా ఒక మాట అంది, వాడు నాకు అన్యాయం చేశాడు, ఈమె నాకు మరి కీడు చేసింది, నన్ను మరి గద్దించాడు, నన్ను కోప్పడ్డాడు, నన్ను ఈ మాట అన్నాడు, నన్ను ఆ మాట అన్నాడు, నన్ను ఇలా అన్నాడు, నన్ను అలా అన్నాడు. ఇవన్నీ మర్చిపోవాల్సిన. నీ విషయంలో ఎవరైనా అన్యాయం చేస్తే, తప్పు చేస్తే, కీడు చేస్తే, హింసిస్తే, బాధ పెడితే వాళ్ళ మీద ద్వేషాన్ని, పగను ఉంచుకోకుండా ఇవన్నీ మర్చిపోవాలని తండ్రి వీరేమీ చేయించున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని యేసు ఎలా చెప్పాడు? ఆ ప్రసంగాలన్నీ చేస్తారు, ప్రసంగాలన్నీ వింటారు, కానీ ఎవరు వాటిని మనసులో ఉంచుకోరు. అంటే గుర్తు పెట్టుకోవాల్సిన విషయాలేమో మర్చిపోతారు.